Sai Ram Sai Shyam Hare Hare.
ఓం సాయిరామ్. దేవాలయాల్లో సేవలకు వెళ్ళేటటువంటి భక్తులు ప్రస్తుతం చాలామంది శ్రీ షిరిడి సాయినాథుని సన్నిధిలో సేవ చేయడం కోసం ఇష్టపడుతున్నారు. అయితే ఆ సేవకి వెళ్ళడానికి మనం రిజిస్ట్రేషను ఎలా చేసుకోవాలి అన్న విషయం మీద నేను ఈ వీడియో చేయడం జరిగింది. అలా ఎవరన్నా సేవకి వెళ్ళాలనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకునే విషయంలో ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. పిన్ టు పిన్ క్లియర్గా దీంట్లో వివరించడం జరిగింది. ఇంకా మీకు కావాల్సిన వాళ్ళు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అయితే ఆల్రెడీ నేను శ్రీ షిరిడి సాయినాథుని వాలంటీర్ సేవ పూర్తి వివరాలు అనే ఒక వీడియో గతంలో చేయడం జరిగింది. చాలామంది దాన్ని ఆదరించారు. వారందరికీ ధన్యవాదాలు. అందులోంచి ఒక విషయాన్ని మళ్ళీ వీడియో కింద చేయడం అనేది జరుగుతుంది. అంటే ఎందుకంటే ఆ నేను చేసిన పాత వీడియోలో సేవని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, అక్కడ సేవ ఎలా ఉంటుంది, అకామిడేషన్ ఎలా ఉంటుంది, ఫుడ్ విషయంలో అక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది పూర్తి వివరాలు చేశాను. అయితే ప్రస్తుతం ఆ షిరిడి సంస్థానం వారు సేవని రిజిస్టర్ చేసుకు రిజిస్ట్రేషన్ చేసుకునే విధానంలో చాలా మార్పులు తీసుకొచ్చారు. అంటే పాత విధానానికి ప్రస్తుతం కొత్త విధానానికి అసలు ఎటువంటి సంబంధం లేదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేంజ్ చేయడం అనేది జరిగింది. సేవను రిజిస్ట్రేషన్ చేసుకునే విధానంలో వారు కొత్త సాఫ్ట్వేర్ని అప్డేట్ చేశారు. ఆ సాఫ్ట్వేర్లో మీరు సేవని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ప్లస్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీరు ఏం చేయాలంటే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి Sai dot O R G dot in అని టైప్ చేయాలి. ఆ టైప్ చేసిన తర్వాత అప్పుడు మీకు మీకు ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. ఈ స్క్రీన్లో కొంచెం కింద చూసినట్లయితే ఆ సేవని అప్లై అప్లై చేసుకోవడం కోసం అని చెప్పి రాసింది క్లిక్ here అని ఉంది చూడండి. ఆ ఆ క్లిక్ హియర్ని ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఆ క్లిక్ హియర్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఈ స్క్రీన్ వస్తుంది. ఈ స్క్రీన్ని ఇక్కడి నుంచి మీకు సేవ రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీకు టూ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఒకటి login with mobile and login with password అని ఉంది చూడండి. ఈ రెండిట్లో మీరు దేనితో అన్నా పాస్వర్డ్ లాగిన్ అవ్వచ్చు. అయితే ప్రస్తుతం మాత్రం ఫస్ట్ ఎవరైతే లాగిన్ అవుతున్నారో వారు కంపల్సరీగా మొబైల్తోనే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు ఒక మొబైల్ నెంబర్ ఇచ్చినట్లయితే ఆ మొబైల్ నెంబర్కి కింద గెట్ ఓటీపీ అని ఉంచండి. అది క్లిక్ చేసినట్లయితే ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఇది ఎంటర్ చేసినప్పుడు కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చాని కూడా ఇచ్చినట్లయితే మీరు లాగిన్ అవ్వడం అనేది జరుగుతుంది. ఓ లాగిన్ అయినప్పుడు మీకు అక్కడ ప్రొఫైల్ డీటెయిల్స్ అని అడుగుతుంది చూడండి. ఆ ప్రొఫైల్ డీటెయిల్స్ని మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఎవరి ప్రొఫైల్ డీటెయిల్స్ ఇవ్వాలంటే మీరు సేవకి వెళ్ళడానికి ఎవరినైతే లీడర్గా ఎంచుకున్నారో ఆ లీడర్ యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలి.
చూసుకోండి, కేవలం లీడర్ యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ మొట్టమొదటిసారిగా ఇవ్వాలి. ఆ ప్రొఫైల్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ క్లియర్గా అడుగుతుంది చూడండి. ఇక్కడ మ్యాండేటరీ ఉంటుంది, స్టార్ రెడ్ కలర్లో స్టార్ మార్క్ ఉంటుంది. ఆ మార్క్ ఉన్న ప్రతిదీ మీరు తప్పకుండా ఫిల్ చేయాలి. First name, middle name, last name, date of birth, Aadhaar number, mail I D అడుగుతుంది. మొబైల్ నెంబర్తో మీరు ఆల్రెడీ లాగిన్ అయ్యారు కాబట్టి మొబైల్ నెంబర్ ఆల్రెడీ అక్కడ డిస్ప్లే ఇవ్వడం అనేది జరుగుతుంది. కొంచెం మళ్ళీ స్క్రీన్ కొంచెం పైకి జరిపినట్లయితే అడ్రస్ అడుగుతుంది అనమాట. మీ యొక్క అదే ఎవరిదైతే ప్రొఫైల్ ఫిల్ చేస్తున్నారో వారి యొక్క అడ్రస్ డీటెయిల్స్ అవి ఇచ్చి కిందన పాస్వర్డ్ అని ఉంది చూడండి. ఇక్కడ ఈ పాస్వర్డ్ని మీరు ఇచ్చినట్లయితే, ఇందాక మనకి స్క్రీన్లో అడిగింది కదా login with mobile, login with password అని, ఇక్కడ మీరు పాస్వర్డ్ ఇచ్చినట్లయితే ఈ పాస్వర్డ్తో మీరు అక్కడ లాగిన్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ మీరు పాస్వర్డ్ అని ఇచ్చిన తర్వాత కిందన అప్డేట్ అని ఉంది చూడండి. అప్డేట్ అని క్లిక్ చేసినట్లయితే అప్డేట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది మీకు. అంటే మీ ప్రొఫైల్ డీటెయిల్స్ సక్సెస్ఫుల్గా అప్డేట్ అయినాయి అని అర్థం. ఇప్పుడు మీరు ఒకసారి లాగౌట్ అయిపోయి మళ్ళీ మీరు లాగిన్ అయినప్పుడు మీరు దేంతోనైనా కూడా లాగిన్ అవ్వచ్చు. మొబైల్ నెంబర్తోనే అవ్వచ్చు. మొబైల్ నెంబర్తో అయితే కనుక సేమ్ ప్రాసెస్, ఓటీపీ వస్తుంది ఇవ్వాలి. అదే మీరు పాస్వర్డ్తో అప్డేట్ అవ్వ లాగిన్ అవ్వాలనుకుంటే కనుక పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలనుకుంటే పాస్వర్డ్తోని లాగిన్ అవ్వచ్చు మీరు. అయితే మొబైల్తో లాగిన్ అయినప్పుడు ఏం జరుగుతుందంటే, మీరు ప్రొఫైల్ ఏ మొబైల్ నెంబర్తో క్రియేట్ చేశారో ఆ మొబైల్ నెంబర్ మాత్రమే ఇవ్వాలి. వేరే వేరే మొబైల్ నెంబర్తో ఇస్తే అది మళ్ళీ కొత్త రిజిస్ట్రేషన్ అయిపోతుంది. కాబట్టి ఆ మొబైల్తో రిజిస్టర్ అయ్యి ఆ మొబైల్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి మీరు లాగిన్ అవ్వచ్చు. లేదంటే పాస్వర్డ్ ద్వారా కూడా మీరు లాగిన్ అవ్వచ్చు. మీరు ప్రొఫైల్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి లాగౌట్ అయ్యి మళ్ళీ లాగిన్ అయినప్పుడు, అంటే లాగిన్ అయిన ప్రతిసారి కూడా మీరు మొబైల్ నెంబర్తో కానీ పాస్వర్డ్తో కానీ లాగిన్ అయినప్పుడు మిమ్మల్ని ప్రతిసారి కూడా అది ఒక చిన్న క్వశ్చన్ అడుగుతుంది. కొన్ని డీటెయిల్స్ ఇచ్చి కిందన I accept అని ఉంటుంది. పక్కన చూపిస్తున్నాను చూడండి స్క్రీను, అలా ఒక I accept అని ఉంటుంది. I accept దగ్గర చిన్న బాక్స్ ఉంది, ఆ బాక్స్ని టిక్ పెట్టి కిందన ప్రొసీడ్ అని మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీకు వేరే స్క్రీన్ రావడం అనేది జరుగుతుంది. ఈ స్క్రీన్లో చూడండి, మీరు ఎవరిది డీటెయిల్స్తో మీరు లా ఆ ప్రొఫైల్ క్రియేట్ చేశారో వారి డీటెయిల్స్ వచ్చేసినాయి చూడండి. అక్కడ వారి పేరు, పూర్తి పేరు, వారి మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి అవన్నీ వచ్చేసినాయి. వాళ్ళకి ఒక ఐడి కూడా క్రియేట్ అయ్యింది. ఐడి కూడా ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే, మీరు shiridi వెళ్ళడానికి నిర్ణయించుకున్నప్పుడు మీకు గ్రూప్కి ఒక మీరు ఒక పేరు పెట్టుకోవాలి. నేను పాత పాత వీడియోలో కూడా చెప్పాను ఇది. సేమ్ అలాగే మీరు ఒక గ్రూప్కి పేరు పెట్టుకొని ఆ పేరుని ఈ గ్రూప్ నేమ్ అనే దగ్గర ఎంటర్ చేయాలి. ఆ పక్కన సేవా డేట్ అని ఉంది చూడండి. సేవా డేట్ అంటే ఏంటంటే మీరు ఎప్పుడు సేవకి వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ డేట్ని అక్కడ మీరు ఇవ్వాల్సి వస్తుంది. అంటే మీరు టైప్ చేయడం కుదరదు, పక్కన చిన్న బాక్స్ లాగా ఉంది, ఆ బాక్స్ క్లిక్ చేసినట్లయితే క్యాలెండర్ వస్తుంది. ఈ క్యాలెండర్లో మీరు మంత్ను సెలెక్ట్ చేసుకొని సేవ డేట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే సేవ ఎప్పుడు కూడా మంగళవారాలు మాత్రమే ఇస్తున్నారు ప్రస్తుతానికి, ఆ విధంగా ఉంది. తర్వాత ఏమైనా మార్పులు చేస్తే చేయొచ్చేమో. ప్రస్తుతానికి మంగళవారాలు మాత్రమే వారు సేవ ఇస్తున్నారు. మీరు మంత్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏ ఏ మంగళవారాలు ఉన్నాయో ఆ మంగళవారాలన్నీ అక్కడ డిస్ప్లే కనబడతాయి. అందులో మీరు ఏ వారం మీరు సేవ ప్రారంభించాలనుకుంటున్నారో ఆ మంత్ ఆ డేట్ని మీరు క్లిక్ చేసుకుంటే ఆ డేట్ అక్కడ డిస్ప్లే అవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఎప్పుడు కూడా వన్ మంత్ బిఫోర్గానే సేవని రిజిస్టర్ చేసుకోండి. మరీ టెన్ డేస్ ముందు, వన్ వీక్ ముందు అంటే కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. కాబట్టి మినిమం వన్ మంత్ ముందుగా మీరు సేవను బుక్ చేసుకోవడానికి ప్రిపేర్ అవ్వండి. అలా ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే మీకు ఇప్పుడు మీకు ఆల్రెడీ గ్రూప్ లీడర్ నేమ్ అక్కడ డిస్ప్లేలో ఉంది. ఆయన డీటెయిల్స్ కూడా మీకు డిస్ప్లేలో ఉంటాయి. అక్కడ పక్కన అప్లోడ్ అని ఉంది చూడండి. ఇక్కడ అప్లోడ్ అంటే ఏంటంటే వారి డీటెయిల్స్ మీరు ఇచ్చారు, వారికి సంబంధించిన డాక్యుమెంట్స్ని మీరు అప్లోడ్ చేయాలి. నేను ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను. నేను మనకి shiridi వెళ్ళాలి, shiridi సేవకు వెళ్ళాలి అంటే మన దగ్గర రెండు పర్టికులర్ డాక్యుమెంట్స్ మన దగ్గర ఉండాలి. రెండు ఏంటంటే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఒకటి, మెడికల్ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఒకటి మీ దగ్గర ఉండాలి. ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే అది. అంటే ఇదివరకు ఏం జరిగేదంటే సేవ రిజిస్ట్రేషన్ అయిపోయి వాళ్ళు మన సేవని యాక్సెప్ట్ చేసిన తర్వాత వెళ్ళే ముందు అవి మనం తీసుకెళ్ళే వాళ్ళం. ఇదివరకు పద్ధతి అది. ఇప్పుడు అలా కాదు. మీరు సేవ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కంప్లీట్గా అందరి సేవకులు అంటే ఎవరెవరైతే సేవకు వెళ్ళాలనుకుంటే వారందరి యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తేనే మీకు సేవ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. అంటే మీరు ఓ పదిహేను మంది వెళ్తున్నారు అనుకోండి, పదిహేను మంది యొక్క ఆధార్ కార్డులు, police verification certificates, medical fitness certificates, వారి ఫొటోసు మీ దగ్గర కంపల్సరీగా ఉండాలి. ఇవి ఎలా ఉండాలంటే స్కాన్ చేసి ఉండాలి మీ దగ్గర. అంటే మీరు వాటిని స్కాన్ చేయించి లేకపోతే ఫోటోలు మొబైల్లో ఫోటోలు తీసుకొని వాటిని సిస్టంలో పెట్టుకున్నట్లయితే ఆ సిస్టంలోంచి మనం వాటిని అప్లోడ్ చేయొచ్చు అనమాట. అందరి చూడండి, అందరి సేవకులందరి యొక్క ఆధార్ కార్డులు, medical fitness certificate, police verification certificate, photo, ఇవన్నీ కూడా అందరివి మీ సిస్టంలో ఉండాలి. అలా ఉన్నప్పుడు ఈ పక్కన చూ అప్లోడ్ అని ఉంచండి. అప్లోడ్ క్లిక్ చేసినట్లయితే మీకు ఈ స్క్రీన్లో ఇలా వస్తుంది కింద medical fitness certificate, police verification certificate, Aadhaar card, photo అని వస్తుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే అది ఆ డాక్యుమెంట్ని అడుగుతుంది. మీ మొబైల్ సిస్టంలో ఎక్కడైతే అవి సేవ్ అయ్యి ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఆ ఇమేజ్ని క్లిక్ చేసినట్లయితే, ఆ ఫైల్ని క్లిక్ చేసిన అది అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ అన్నీ కూడా ఏదైనా ఆధార్ కార్డు అయినా, మెడికల్ ఫిట్నెస్ అయినా, పోలీస్ వెరిఫికేషన్ ఏదైనా కూడా, ఫోటో అయినా కూడా వన్ ఎంబీ లోపు ఉండాలి సైజు. కంప్యూటర్లో ప్రతి ఫైల్కి ఒక సైజు ఉంటుంది. ఆ సైజు ఏమంటే వన్ ఎంబీ లోపు ఉండాలి. ఆ విధంగానే మీరు దాన్ని ఒకవేళ ఎక్కువ ఉంటే రెడ్యూస్ చేసుకొని, దాన్ని రెడ్యూస్ చేసుకొని చాలా సాఫ్ట్వేర్లు ఉన్నాయి, చేసుకొని దాన్ని మీరు సేవ్ చేసి పెట్టుకోవాలి. మీరు ఏం చేస్తారంటే అలాగా ఆ ఫైల్స్ని సేవ్ చేసినప్పుడు ఆ సేవకుని యొక్క పేరుతో సేవ్ చేయండి. అంటే ఫర్ సపోజ్ ఇక్కడ ఉన్న చూడండి, Gopal medical certificate, Gopal police verification certificate, Gopal Aadhaar card, Gopal image అని ఇక్కడ పెట్టాను చూడండి. ఆ విధంగా మీరు కూడా పేరుతో చేసుకుంటే ఉంటే పర్టికులర్గా అదే అప్లోడ్ అయ్యిందా లేదా అనేది మీకు క్లారిటీ ఉంటుంది మనం చెక్ చేసుకున్నప్పుడు. ఓకేనా? ఆ విధంగా అన్నీ సేవ్ చేసి పెట్టుకోండి. ఇలాగా మీరు ఏం చేయండి, ఇక్కడ ఒక మీ లీడర్ యొక్క ప్రొఫైల్ క్రియేట్ అయిపోయింది, గ్రూప్ నేమ్ ఇచ్చేసారు, ఆ సేవ డేట్ ఇచ్చేసారు, వారి యొక్క డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసిన తర్వాత యాడ్ న్యూ సేవక్ అని ఉంది చూడండి ఇక్కడ. ఆ యాడ్ న్యూ సేవక్ క్లిక్ చేసినప్పుడు కొత్త సేవకుని డీటెయిల్స్ అది అడుగుతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే మనం డీటెయిల్స్ ఇవ్వాలి. డీటెయిల్స్ అంటే ఏంటి, ఇంటి పేరుతో సహా పూర్తి పేరు, వారి date of birth, gender male or female, వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, వారి మొబైల్ నెంబరు, ఈ ఐదు మనం ముందే ఎంటర్ చేయాలి. డీటెయిల్స్ అవి ఎంటర్ చేసిన తర్వాత అప్లోడ్ అని పక్కన ఉంటుంది. అప్లోడ్ క్లిక్ చేసినట్టయితే వారి డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాలి. ముందు డీటెయిల్స్ అప్లోడ్ చేయాలి, ఎంటర్ చేయాలి, తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినప్పుడు కిందన వ్యూ అని ఉంది చూడండి, ఆ పక్కన వ్యూ వ్యూ నొక్కినట్లయితే ఆ అప్లోడ్ అయినటువంటి డాక్యుమెంట్స్ కనబడతాయి మీకు. అలాగా అలాగా మీరు ఎంతమంది సేవకుల్ని మీరు తీసుకెళ్ళాలనుకుంటున్నారో వారందరి యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అంటే యాడ్ న్యూ సేవకు కొట్టాలి, డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, అప్లోడ్ క్లిక్ చేయాలి, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఈ విధంగా అందరి సేవకులది పూర్తి చేసేయాలి. పదిహేను మంది పదిహేను మంది, పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది, ఎంతమంది పదమూడు మంది, ఎంతమంది మీరు వెళ్ళాలనుకుంటున్నారో వారందరి డీటెయిల్స్ అండ్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత మీకు సేవ సబ్మిట్ చేసుకోవడం అనేది కుదురుతుంది. అయితే ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఈ సేవకుల యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసినప్పుడు ఒకవేళ ఆ సేవకుడు వాళ్ళు వద్దనుకున్నాం, వాళ్ళు కాదు అనుకున్నప్పుడు రిమూవ్ అని కూడా ఉంది చూడండి పక్కన. రిమూవ్ క్లిక్ చేసినట్టయితే అతని యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా ఆ డీటెయిల్స్ అండ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మళ్ళీ మీరు యాడ్ చేయాలంటే యాడ్ న్యూ సేవక్ కొడితే మళ్ళీ same details and documents upload చేయాలి. కింద ఎవరెవరి సేవకు సంబంధించిన ఆ సేవకునికి సంబంధించిన డీటెయిల్స్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత సేవ్ సేవకు డ్రాఫ్ట్ అని ఒకటి ఉంది చూడండి కిందన.
అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తేనే మీకు ఆ సేవకుని యొక్క డీటెయిల్స్ అండ్ డాక్యుమెంట్స్ సేవ్ అవ్వడం అనేది జరుగుతుంది. కంపల్సరీగా సేవ్ సేవక్ డ్రాఫ్ట్ అనేది మీరు క్లిక్ చేయాలి. అలాగే అందరికీ చేయాలి. అలా చేయకోకుండా మీరు పర్సనల్ కరెంట్ పోయినా కానీ, ప్లస్ మీరు ఏదైనా ఇబ్బందిలో సిస్టమ్ ఆపినా కానీ ఆ డీటెయిల్స్ సేవ్ అవ్వవు. సేవ్ సేవక్ డ్రాఫ్ట్ క్లిక్ చేస్తే అవి సేవ్ అవుతాయి. నెక్స్ట్ ఇలాగా అందరి డీటెయిల్స్ అప్లోడ్, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేసిన తర్వాత కిందన సబ్మిట్ అనేది యాక్టివేట్ అవుద్ది. కిందన సబ్మిట్ అని ఒకటి ఉంది చూడండి ఇక్కడ, ఆ సబ్మిట్ యాక్టివేట్ అవుద్ది. ఆ సబ్మిట్ మీకు యాక్టివేట్ అయినప్పుడు మీరు దాన్ని క్లిక్ చేస్తే అక్కడ మిమ్మల్ని మళ్ళీ అడుగుతుంది, చిన్న మెసేజ్ అడుగుతుంది, do you want submit request అని చెప్పేసి అడుగుతుంది. ఎస్ are no అని ఉంటుంది. ఆ ఎస్ are నోలో ఎస్ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే అక్కడ your seva request has been submitted successfully with request I D అని చెప్పేసి మీకు ఒక ఐడి ఇవ్వడం అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఒక ఐడి చూపిస్తున్నాను చూడండి. ఐడి ఎస్ఎస్ఆర్ అని చెప్పేసి twenty five zero seven year Y అని వచ్చి ఫిఫ్టీన్ క్యూసీ అని ఉంది చూడండి ఇక్కడ. అంటే దాంట్లో కూడా ఒక మీనింగ్ ఉంది. ఈ ఐడి మీకు ఇవ్వడం జరిగింది అంటే ఈ ఐడి మీకు వచ్చిందంటే మీ సేవ రిజిస్ట్రేషన్ సక్సెస్ అయిందని అర్థం అనమాట. ఐడినే మీకు అక్కడికి వెళ్ళినా వాళ్ళ ఐడిని అడుగుతారు. ఒకవేళ మీరు వాళ్ళకి ఫోన్ చేసినా వాళ్ళు మీకు ఫోన్ చేసినా ఐడిని అడుగుతారు. అలా ఐడి మీరు చెప్పాలి. అంటే ఎస్ఎస్ఆర్ అంటే సాయి సేవకు రిజిస్ట్రేషను, ట్వంటీ ఫైవ్ అంటే రెండు వేల ఇరవై ఐదు, జీరో సెవెన్ అంటే ఏడో నెలలో మేము బుక్ చేసాము, ఇయర్ అని ఉంది, ప్లస్ ఫిఫ్టీన్ అని ఉంది. ఫిఫ్టీన్ అంటే ఐ పదిహేనో తారీఖున ఏడో నెలలో రెండు వేల ఇరవై ఐదులో మేము సేవ రిజిస్ట్రేషన్ చేసామని అర్థం. క్యూసీ అని ఉంది చూడండి. క్యూసీ అంటే మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు, పన్నెండు నెలలని నాలుగు భాగాలు చేస్తారు. క్యూఏ క్యూఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, క్యూబి అంటే ఏప్రిల్, మే, జూన్, క్యూసీ అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబరు, క్యూడి అంటే అక్టోబర్, నవంబరు, డిసెంబర్, ఇలా అనమాట. ఈ విధంగా వాళ్ళ కోడ్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇందులో మీరు సేవ ఎప్పుడు బుక్ చేశారు అనే డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక్కడ ఇదే వచ్చేసిన తర్వాత మీరు ఓకే చేసేసిన తర్వాత మీకు పైన మీకు ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఆ రెండు ఆప్షన్స్లో ఫస్ట్ ఫస్ట్ ఏమో సేవకు రిజిస్ట్రేషన్ అని, ఆ సేవకు రిజిస్ట్రేషన్ హిస్టరీ అని చెప్పి ఉంటుంది. సేవకు రిజిస్ట్రేషన్లో ఇప్పుడు మనం చేసిందంతా ఉంటుంది అనమాట, ఉండేది అంటారు. ఆ డీటెయిల్స్, సేవకుల డీటెయిల్స్, అప్లోడ్, రిమూవ్, వ్యూ అవన్నీ ఉంటాయి. మీరు చేసిందంతా ఇప్పుడు సేవకు రిజిస్ట్రేషన్లో చేశారు. ఇప్పుడు సేవకు రిజిస్ట్రేషన్ హిస్టరీలో మీరు మీ సేవ రిజిస్టర్ అయిందా లేదా, వాళ్ళు యాక్సెప్ట్ చేశారా లేదా అనేది ఉంటుంది. ఆ సేవకు రిజిస్ట్రేషన్ హిస్టరీలోకి వెళ్ళినట్లయితే మీకు ఇచ్చిన ఐడి, మీకు ఇప్పుడు ఐడి చూపించాను కదా, అలాగే మీకు ఒక ఐడి వస్తుంది. ఆ S S R twenty five zero seven Y ఫిఫ్టీన్ క్యూసీ అని వచ్చింది కదా, అలాగే మీకు కూడా ఒక ఐడి వస్తుంది. ఆ ఐడి అక్కడ డిస్ప్లే అయ్యి ఆ పక్కన పెండింగ్ అని ఉంటుంది. ఫస్ట్లో చూసినట్లయితే ఎప్పుడైతే సబ్మిట్ కంప్లీట్ అయిందో తర్వాత చూసినట్లయితే పెండింగ్ అని ఉంటుంది. అదే మీరు కొంత టైం తర్వాత అంటే వన్ డే టూ డేస్ తర్వాత మీరు చూసినట్లయితే మ్యాక్సిమం వన్ డేలోనే మీకు వచ్చేస్తుంది రిపోర్టు. అప్పుడు మళ్ళీ మీరు లాగిన్ అయ్యి చూసినట్లయితే అక్కడ యాక్సెప్టెడ్ అని వస్తుంది. యాక్సెప్టెడ్ అంటే మీ సేవ ఓకే చేస్తారని అర్థం. ఇంకా అయిన తర్వాత మీరు మీ సేవకు మీరు బయలుదేరడానికి సిద్ధంగా ఉండొచ్చు. అయితే యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరు అంతా ప్రిపేర్ అయ్యి వెళ్ళే ముందు మీరు ఏం చేయాలంటే ఈ సర్టిఫికేట్స్ అన్నీ ఒరిజినల్స్ అండ్ ఒక్కొక్క కాపీ జిరాక్స్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా మీరు తీసుకొని వెళ్ళాలి. ఈ ఈ విధంగా అన్నీ తీసుకొని మీరు వెళ్ళి, నేను పాత వీడియోలో చెప్పిన విధంగా, నేను అసలు పాత వీడియో అంటున్నాను, ఆ పాత వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు చూసినట్లయితే ఆ వీడియోలో ఆ సేవ ఎలా ఉంటుంది, అక్కడ ఎలాగా మళ్ళీ మనం డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, అకామిడేషన్ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది, మీకు అక్కడ ఒక హారతి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ హారతిని మీరు ఎలా అప్లై చేసుకోవాలి, అన్ని డీటెయిల్స్ ఆ వీడియోలో ఉన్నాయి. ఆ వీడియో కూడా మీరు చూసి ఆ వివరాలు కూడా తెలుసుకోండి. ఆ రిజిస్ట్రేషన్ విధానం మారింది కాబట్టి ఆ విధానం మీకు తెలియపరచడం కోసం ఈ వీడియో కూడా నేను చేయడం జరిగింది. తప్పకుండా మీరు ఈ విధంగా ఫాలో అయ్యి ఎవరి దగ్గరికి వెళ్ళకోకుండా మీరంతటి మీరే రిజిస్ట్రేషన్ చేసుకొని వెళ్ళగలుగుతారు. ఒకవేళ మీకు ఈ సేవ బుక్ చేసుకోవడం కన్ఫ్యూజ్ అనిపించినా కానీ, ఇబ్బంది అనిపించినా కానీ, మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే, సేవ బుక్ చేసుకోవాలనుకుంటే నాకు మీరు మీ మొబైల్ నెంబర్ని నాకు పంపించినట్లయితే నేను మీకు కాల్ చేస్తాను. లేదంటే నా నా మొబైల్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కాల్ చేసి మీరు నన్ను సంప్రదించవచ్చు. నేను మీకు ఫ్రీగా చేసి పెడతాను. shiridi seva మొత్తం కంప్లీట్గా మీ డాక్యుమెంట్స్ అన్నీ నాకు ఇచ్చి పంపించినట్లయితే, అంటే మీరు ఫోన్ చేయండి ఫస్ట్ ఆ నెంబర్కి, లేదా మీరు మెసేజ్ పెట్టండి ఆ నెంబర్కి, నేను వీలు చూసుకుని నేనే మీకు ఫోన్ చేస్తాను. చేసి మీ దగ్గర మీరు నాకు ఏమేమి పంపించాలో అన్ని వివరంగా చెప్తాను. నేను మీకు ఫ్రీగా సేవని రిజిస్ట్రేషన్ రిజిస్టర్ చేసి పెడతాను. సాయిరామ్.